గ్రామీణాభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తా కాంగ్రెస్ నిజాలాపూర్ సర్పంచ్ అభ్యర్థి వి రామచందర్. గ్రామంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించి గ్రామీణాభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని నిజలాపూర్ కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి వి రామచందర్ అన్నారు. ఎమ్మెల్యే జిఎంఆర్ ఆశీస్సులతోని తమకు సర్పంచ్ గా పోటీ చేయడానికి అవకాశం కల్పించారని, గత పది ఏండ్ల కాలంలో గ్రామంలో అనేక సమస్యలు తిష్టవేశాయని, వాటికి పరిష్కరించి కావలసిన మౌలిక సదుపాయాలు వసతులు కల్పిస్తానని, ప్రజలకు నిరంతరం ఎన్నంట ఉండి సేవకుడిగా పనిచేస్తానని, పెద్దవాగులో పొర్లు దిండు దగ్గర చెక్ డ్యాం నిర్మాణం, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ గృహాలు, రేషన్ కార్డులు, పెన్షన్లు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, కమ్యూనిటీ భవనాలు, వలస కూలీలకు అందుబాటులో ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. తాను సర్పంచ్గా పోటీ చేస్తున్నానని గ్రామ ఓటర్లు, గ్రామ పెద్దన ప్రతి ఒక్కరూ ఓటు వేసి వేయించి తనను భారీ మెజార్టీగా గెలిపించాలని ఈ సందర్భంగా మిమ్మలను సవినయంగా కోరుతున్నాను.
నమస్కారం. నేను నా పేరు రామచందర్, వెంకటంపల్లి రామచందర్. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా గౌరవ దేవరకద్ర శాసనసభ్యులు జిఎంఆర్ అన్న గారి ఆదేశానుసారం ఆయన ఆశీర్వాదంతోన ఈరోజు ఈ ఎన్నికల్లో పోటీ చేయడం జరుగుతోంది. ఇక్కడ విలేజ్కి సంబంధించిన కొన్ని విషయాలు తీసుకుంటే అభివృద్ధి కార్యక్రమాలు, రుణమాఫీ చేసినాం గతంలో గతంలో అంటే వచ్చి గవర్నమెంట్ వచ్చిన తర్వాత సన్నబియ్యం పథకాలు, ఇంటింటికి రేషన్ కార్డులు, ఆ తర్వాత ఈ రైతు కూలీలకు పన్నెండు వేలు
ఉచిత బస్సు, ఇందిరమ్మ ఇల్లు.
ఉచిత ఉచిత కరెంటు, ఇలా చెప్పుకుంటూ పోతే ఇందిరమ్మ ఇండ్లు. ఇప్పుడు మొన్న వచ్చినాకనే గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇరవై రెండు ఇందిరమ్మ ఇండ్లు తీసుకురావడం జరిగింది. అన్ని వివిధ దేశాల్లో స్లాబ్లు పడ్డాయి, బిల్లులు కూడా వచ్చినాయి చాలామందికి. కాబట్టి ఈ ఒక్కసారి నాకు కూడా అవకాశం ఇచ్చి ఈ గ్రామ ప్రజలందరూ పెద్ద మనసుతోన ఆశీర్వదించుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నా. ఒకవేళ నేను నేను గెలిచిన తర్వాత ఈ ఊరి అభివృద్ధి విషయంలో ఎక్కడా వెనుకడుగేయకుండా అవినీతి రహితంగా సమర్థవంతమైన పరి పరిపాలన గ్రామ పెద్దలందరి సమక్షంలో అందరి సమిష్టి నిర్ణయంతో పనిచేయాలని చెప్పేసి దృఢ నిశ్చయంతో ఉన్నాం. ఈ అవకాశం మాత్రం తప్పకుండా కల్పించాలని చెప్పేసి గ్రామ పెద్దలందరికీ సవి సవినయంగా నమస్కారం తెలియజేస్తున్నా. తర్వాత మేము ఒకవేళ అభివృద్ధి చేయాల్సిన కార్యక్రమాలు ఏంటివంటే వాగు దగ్గర చెక్ డ్యామ్ నిర్మాణం తప్పకుండా చేపట్టాలని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ వంపు కాలువకు, వ్యవసాయ పొలాలకు వంపు కాలువకు ఫీడర్ ఛానల్ నిర్మాణము ప్లస్ చెక్ డ్యామ్ నిర్మాణం తప్పకుండా మా హామీలో ముఖ్యమైన భాగము.
వంపు వంపు కాలువ ఫీడర్ ఛానల్, వంపు ఫీడర్ ఛానల్.
తర్వాత ప్రతి అర్హులైన ప్రతి పేదవారికి ఇందిరమ్మ ఇల్లు పక్కా గృహాలు నిర్మించడం ఖచ్చితంగా ఇంకొక ఈ మూడు సంవత్సరాల పీరియడ్లో ఒక అరవై ఇల్లు అయితే తీసుకురానికి ఖచ్చితంగా అన్నగారు అవకాశం ఇచ్చింది ఇస్తున్నారు. ఆయన ఆశీర్వాదంతో ఖచ్చితంగా డెవలప్మెంట్ చేసి చూపిస్తాం. అంతర్గత రహ రహదారులు, భూగర్భ డ్రైనేజీల వ్యవస్థ చాలా కాలనీలో అస్తవ్యస్తంగా ఉంది. గత పాలకుల నిర్వాహకం వల్ల పూర్తిగా గ్రామం మొత్తం నిర్వీర్యమైపోయింది. అసలు ప్రణాళిక లేని ప్రణాళిక లేని పద్ధతుల ప్రకారం చేసి వాళ్ళు ఏమో చేసి అంత కా గ్రామాన్ని అంత ఇబ్బందిగా పాలు చేసిండ్రు. సో ఒకసారి అవకాశం ఇచ్చి నాకు కూడా నన్ను ఆశీర్వదించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
గ్రామ పెద్దలు అన్నారు.
తర్వాత విద్యా వ్యవస్థను పటిష్టపరచాలి. ముఖ్యంగా మనకు అభివృద్ధి జరగాలనుకుంటే గ్రామాభివృద్ధి కావచ్చు, ఇంకేం జరగాలన్నా విద్యా వ్యవస్థ ముఖ్యమైనది. హెల్త్ పరంగా ఒక పిహెచ్సి సెంటర్ పెట్టాలని చెప్పేసి ఒక ఆలోచన ఉంది, ఖచ్చితంగా చేస్తాం అది. మహిళలకు మహిళలకు ఇప్పటికే ప్రతి సంఘానికి నలభై వేల రూపాయలు పావులా వడ్డీ రుణాలు మంజూరు చేయడం జరిగింది గవర్నమెంట్. భవిష్యత్తులో కూడా నా వివిధ రకాల అభివృద్ధి పథకాలు మహిళా తల్లులకు చేపట్టాలని చెప్పేసి గవర్నమెంట్ కృతనిశ్చయంతో ఉంది. దాన్ని ప్రతి గడపకు చేర్చే బాధ్యత కూడా గ్రామ పంచాయతీ పరంగా మేము కూడా అందరూ సమిష్టి నిర్ణయంతో ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి సవినయంగా మనవి చేసుకుంటున్నా. యువతకు క్రీడా ప్రాంగణం అభివృద్ధి విషయంలో ఖచ్చితంగా అన్నగారితో మాట్లాడి వాళ్ళ క్రీడా ప్రాంగణ అభివృద్ధి చేయించగలం చేస్తామని చెప్పేసి తప్పకుండా హామీ ఇస్తున్నాం. ఇక్కడ ఎలాంటి సందేహం లేదు. యువతకు పెద్ద ఎత్తున క్రీడల్లో వాళ్ళకి ఎంత ముందుకు వెళ్తామంటే అంత ప్రోత్సహించడానికి ప్రభుత్వం కూడా ముందుకు వస్తూ ఉంది. అలాంటి అవకాశాలు ఖచ్చితంగా యువతకు కల్పిస్తాము. ఇప్పటికీ వాళ్ళు కొన్ని విషయాలు చెప్పుకుంటూ వచ్చిండ్రు, ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తామని, మూడు ఎకరాల భూమి ఇస్తామని గత పాలకులు. అవన్నీ వాళ్ళు ఎంత చేసిన అనేది ప్రజలందరికీ తెలుసు, మేము చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చాలామందికి యువతకు ఉద్యోగాలు వచ్చినాయి. మా విలేజ్లోనే ఒక పది మంది దాకా వచ్చి ఉంటాయి ఉద్యోగాలు. ఈ విషయాన్ని మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం మా గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి. ఎక్కడ యువతకు కానివ్వండి, పెన్షన్ల విషయంలో కూడా నాలుగు వేలు అతి త్వరలో ఉగాది పండుగ తర్వాత పెంచే అవకాశాలు చాలా ఉన్నాయి, గవర్నమెంట్ చెప్తా ఉంది. ముసలి వాళ్ళకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేయాలని వృద్ధాప్య పెన్షన్ ఈ ఈ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి సవినయంగా మనం చేసుకుంటాం.